V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. మద్దిలపాలెం ఇతర ప్రాంతాల్లో ఉన్న తోపుడు బళ్ళు వాళ్ళు న్యాయం చేయవాలని కోరుతున్నారు.
ఉంటే వారానికి 2 గంటలు సంత పెట్టుకుంటే 300 మందిని తొలగించడానికి, దగ్గర 100-150 మంది తోపుడు బళ్ళు, చిల్లర వర్తకులు తొలగించడానికి ఏకంగా తప్పుడు సమాచారంతో హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వంలో రాకముందు అనేక హామీలు ఇచ్చింది. తోపుడు బళ్ళు కార్మికులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, రక్షణ కల్పిస్తామని. అందులో ప్రధానంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా పేదల కోసమే నేను రాజకీయంలోకి వచ్చానని చెప్పారు. వాళ్ళ కోసం నా జీవితాన్ని అంకితం చేశామని చెప్పారు. ఆ రకంగా వచ్చిన వీళ్ళు ఈ 10 నెలల కాలంలో వచ్చి రావడంతో ఏదైతే తోపుడు బళ్ళు కార్మికులు ఉన్నారో వాళ్ళ మీద దాడులు ప్రారంభించారు. ప్రధానంగా పెందుర్తి రైతు బజారు, మధురవాడ రైతు బజారు, అలాగే కొటక్ స్కూల్ దగ్గర, శ్రీపురం జంక్షన్ దగ్గర, అలా మద్దిలపాలెం ఆర్టీసీ సిటీ డిపో దగ్గర అనేక చోట్ల, దీంతో పాటు ముఖ్యంగా అనేక సంవత్సరాల నుంచి బ్రతుకుతున్న పూర్ణ మార్కెట్, అక్కడ జంగిడీలు వేసుకొని కిందని చేపల మీద కాయగూరలు కానీ, తర్వాత ఆకుకూరలు కానీ, పూలు కానీ, పళ్ళు కానీ రకరకాలుగా అమ్ముకున్న బ్రతుకుతున్న అనేక మందిని ఈరోజు తొలగించడం అనేది జరిగింది. అందుకనే ఈ కూటమి ప్రభుత్వం తక్షణం తోపుడు బళ్ళు కార్మికులు, పేదల మీద ఈ